హలో అండి, welcome back to Deepti Fashion. So ఇవాళ కలెక్షన్ వచ్చేసి ప్యూర్ మోడల్ సిల్క్లో అయితే శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. సో సెకండ్ డే అయితే ఆఫర్ అయితే రన్ అవుతుంది. ఆషాఢం ఆఫర్లు అయితే సూపర్గా అయితే రన్ అవుతున్నాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి. సో శారీ డీటెయిలింగ్ వచ్చేసి మనకి white and black stripes line తోటి బ్యూటిఫుల్గా ఉంది అండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎంత బాగుందంటే ముట్టుకుంటే అసలు వెన్న పూసలాగా అయితే ఉన్నాయి శారీస్. అసలు ఫ్యాబ్రిక్ వేర్ చేస్తే మాత్రం చాలా సూపర్గా అయితే ఉందండి ఫీల్. అసలు ముట్టుకుంటే నాకు అలాగే ముట్టుకోవాలనిపిస్తూనే ఉందండి. సో సింగిల్ కలర్లో మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. శారీస్ వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. సో డీటెయిలింగ్గా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ వచ్చేసి. సో అజ్రక్లో అయితే అవైలబుల్గా ఉందండి. ఇది model silk with Ajrakh silk అనేసి అంటారు ఈ శారీస్ని. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా, సూపర్ కలెక్షన్ అండి. సో సింగిల్ కలర్లో మనకి మల్టిపుల్ పీసెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఈ శారీస్ని బయట చాలా ప్రైజెస్లో అయితే సేల్ చేస్తున్నారండి. మన దగ్గర జస్ట్ ఓన్లీ 850 విత్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్ అసలు ముట్టుకుంటే ఎంత ఫ్లోయిగా ఉందో, ఏమంటారు వెన్నపూస బటర్ బటర్ లాగా ఉందండి శారీ అయితే. అసలు ముట్టుకుంటే ఇట్లా కరిగిపోయేలా అయితే ఉంది. సో మనకి అజ్రక్లో అయితే బ్లౌజ్ అయితే అవైలబుల్గా ఉందండి. సో హై నెక్ పెట్టి డ్రేప్ చేసుకుంటే మాత్రం శారీ స్టిచ్చింగ్ చేస్తే సూపర్గా ఉంటుందండి శారీ అయితే. శారీ డ్రేప్ చేసే విధానంలో కూడా శారీ లుక్ అనేది ఉంటుంది. సో బ్లౌజ్ చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది శారీ వచ్చేసి. సో మనకి ఇది అజ్రక్లోనే అయితే అవైలబుల్గా ఉన్నాయి. మల్టిపుల్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. సో దానికి వాట్సాప్ చేసి మీ ఆర్డర్స్ని అయితే కన్ఫర్మ్ చేసుకోండి. సో మల్టిపుల్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి మనకి ఇప్పుడు అజ్రక్లో. డైరెక్ట్ షాప్ విజిట్ చేయాలనుకున్న మన షాప్ వచ్చేసి నారాపల్లిలో అయితే ఉంటుందండి. సో వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, లొకేషన్ అని పెడితే నేను లొకేషన్ అయితే సెండ్ చేస్తాను. సో డైరెక్ట్ విజిట్ చేసి అయినా మీరు పర్చేస్ చేయొచ్చు, లేదా లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు ఆన్లైన్లో అయినా పర్చేస్ చేయొచ్చు. లైవ్ స్టోర్కి వచ్చి విజిట్ చేసిన వాళ్ళు ఇంకా చాలా కలెక్షన్ అయితే చూడొచ్చండి. వీడియోని పూర్తి వరకు అయితే చూసి మన ఛానల్ని మీ ఫ్యామిలీ మెంబర్స్కి లైక్ అండ్ షేర్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దు. సో మన స్టోర్ లొకేషన్లో అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే డైరెక్ట్ విజిట్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9000004909. మార్కెట్లో చాలా వరకు ఇలాంటి శారీస్ చూపించి రెప్లికాస్ అయితే ఉన్నాయండి. సో ప్యూర్ మన దగ్గర మోడల్ సిల్క్ విత్ అజ్రక్ శారీస్ అండి. ఇవన్నీ కూడా super collection, don't miss it అండి. ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో 850 విత్ ఫ్రీ షిప్పింగ్లో అయితే శారీస్ అనేవి మీకు వచ్చేస్తున్నాయి. అందులో కూడా మనకి ఇప్పుడు ఆషాఢం ఆఫర్లు అయితే శారీస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you for watching.